అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు DEO ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హన్మకొండ జిల్లా కన్వీనర్ సుజిత్ మాట్లాడుతూ తెలంగాణ వచ్చి పదేళ్లు గడిచిన కాలంలో పార్టీలు మారినే గాని విద్యార్థుల బతుకులు మారలేదు. పేద విద్యార్థులు కార్పొరేట్ బడిలోకి పోలేక గవర్నమెంట్ బడికి వెళ్తే కనీసం ఉండాల్సిన మౌలిక వసతులు కూడా ఉండడం లేదు. పిల్లలు ఉండే బడిలో పందులు కుక్కలు వస్తున్నాయి. తినే ఆహారం కూడా విషంగా మారి ఫుడ్ పాయిజన్కి గురవుతున్నారు. ప్రభుత్వ బడిలో ఇలా ఉన్నాయని ప్రైవేట్ బడికి వెళ్తే బుక్స్ ఫీజులు యూనిఫామ్లు అని విచ్చలవిడిగా అమ్ముతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక నిరుపేద కుటుంబం విద్యార్థి ఎలా చదువుతుంటారు? ప్రభుత్వ బడికి వెళ్తే ఆరోగ్యం పాడవుతుందని ప్రైవేట్ బడికి వెళ్తే ఇష్టం ఉన్నట్లు దోచుకుంటున్నారు. ఇలా ప్రైవేట్ పాఠశాలలో యూనిఫామ్ మరియు బుక్స్ వాళ్ళకి ఇష్టం ఉన్న రేట్లు అమ్ముతున్నారు. అలా అని స్థానిక డీఈఓకి తెలియజేస్తే స్థానిక డీఈఓ ఒక చేత్తో తాళం వేసినట్టు వేసి ఇంకో చేత్తో లంచం తీసుకొని వదిలేస్తున్నారు. ఇలాగే నిర నియంకుశ పాలన కొనసాగిస్తే ఏబీవీపీ రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఇదే విధంగా చేస్తుంది అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Arun, Samit Reddy, office secretary Bharat, S F D convener Rohit, కళాశాల president Sardar, zonal incharge Haricharan, Vishnu, Srikanth, Srinivas, Thakur, Abhiram, Pradyum తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసుకుంటున్నారు సార్. ఎట్లా అంటే సార్, కేవలం కార్పొరేట్ తొత్తులుగా మారిండు DO. పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు హన్మకొండ DEO కార్యాలయం ముట్టడించడం జరుగుతున్నది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలని, అదేవిధంగా మధ్యాహ్నం పెట్టే పువ్వు చక్కగా పెట్టాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయేతర సిబ్బందిని వెంటనే భర్తీ చేయాలని, మెగా డిఎస్ ద్వారా ఇరవై ఐదు వేల పాఠ ఇరవై ఐదు వేల పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ఈరోజు DO DO office ముట్టడించడం జరుగుతున్నది. కేవలం ఎందుకు DO office ముట్టడించడం అంటే ఇంత పెద్ద ఎత్తున ఈ DEO కార్పొరేట్ పాఠశాల తొత్తులుగా మారిండు. ఎన్ని లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నాడు. అక్కడ నుంచి తీసుకొని లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్న పాఠశాలలలో కేవలం ఈ DEO వాళ్ళ తొత్తులుగా మారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లంచాలు తీసుకొని ఎంత సంపాదించుకున్నాడు, అక్రమంగా ఎంతో సంపాదించుకుంటున్నాడు. అలాంటి ఆయన అక్రమాస్తులు అన్ని కలిస్తే ఇక్కడ ఉన్న హన్మకొండ సిటీలో ఉన్న పాఠశాలలు అన్ని కూడా డెవలప్ చేయొచ్చు ప్రభుత్వ పాఠశాలలు. అలాంటి తొత్తులుగా మారిన డీఈఓను వెంటనే సస్పెండ్ చేయాలని కలెక్టర్ గారిని, ఆర్టీసీ గారిని కలవడం జరిగింది. ఏబీపీ రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున మంత్రులను, ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ అడ్డుకుంటారు. రేపు రేవంత్ రెడ్డిని కూడా అడ్డుకుంటాం. రేవంత్ రెడ్డి నువ్వు ఏ విధంగా ఏ ముఖం పెట్టుకొని వరంగల్ వస్తున్నావు రేవంత్ రెడ్డి? సిగ్గులని రేవంత్ రెడ్డి నువ్వు ముఖ్యమంత్రి అయినాక ప్రభుత్వ జిల్లాకు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఇస్తాను రేవంత్ రెడ్డి. అలాంటి ఇవ్వకుండా ప్రభుత్వ పాఠశాల నిర్వీర్యం చేస్తున్నావు నువ్వు. నిన్ను రేపు ఎట్లా వస్తామో వరంగల్ గడ్డ మీద నువ్వు ఎట్లా అడుగు పెడతావో ఏబీపీ డిమాండ్ చేస్తున్నావు. నిన్ను అడ్డు ఎక్కడికక్కడ నిన్ను అడ్డుకునే దానికి కూడా ఏబీపీ నిద్రపోతుంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.
కార్పొరేట్ పాఠశాల సొత్తులుగా మారిన ఈ హన్మకొండ డీఈఓ ఎన్ని లక్షలు తీసుకుంటుండంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం కేవలం హన్మకొండ డీఈఓ కార్పొరేట్ పాఠశాల సొత్తులుగా మారిన ఎన్ని ఆయన తీసుకున్న డబ్బులు ఆయన తీసుకున్న డబ్బులు ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు బాత్రూమ్లు కట్టేయచ్చు. అదేవిధంగా బాత్రూమ్లు. Justice! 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 We want justice! Justice! We want.